ponnavolusudhakarreddy గారు నెల్లూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. ఎటకారం సరసాలు ఏడాడుకోవాలని ఆడాడుకోవాలి కానీ బుద్ధి పుట్టినట్టు ఆడుకుంటే ఏమవుతుందనేది నిన్న అర్థమైంది. ఆయనకి ఎటకారం ఎక్కువయ్యి అసందర్భంగా అసహజంగా మతిలేని మాటలు మాట్లాడినాడు. నీ ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తి ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి లాయర్ నువ్వు, ఎందుకంటే సుబ్బారెడ్డి గారి తరపున లాయరు వేసేటప్పుడు రాజకీయంగా నీ ప్రత్యర్థి నీ మీద ఏ ఆయుధాలతో వస్తున్నాడో సంబంధం లేకుండా వాళ్ళకి ఆయుధాలు ఇచ్చే పద్ధతిలో ఉన్నాడు. ఎందుకంటే నిన్న ఆయన చేసిన వ్యాఖ్యల ప్రకారం ఆవు పాలలో వచ్చినటువంటి నెయ్యిలో కల్తీ జరిగింది, పంది నెయ్యి కావచ్చు లేదా పశువులకు సంబంధించి కావచ్చు, జంతువుల నుంచి వాడారు, చేపల ద్వారా వాడారని మీరు ఆరోపిస్తున్నారు. అది రెడ్యుక్లెస్. ఎందుకంటే ఆవు నెయ్యికి అయ్యే ఖర్చు కన్నా ఇది ఎక్కువ, కాబట్టి ఎక్కువ దాన్ని ఎందుకు వాడతారు? బంగారులో వెండి కలుపుతారని వెండిలో బంగారు కలపరా? ఇది లాజిక్గా చెప్పడానికి వినడానికి బాగానే ఉంటుంది, కానీ సందర్భం ఏంటనేది సంబంధం లేకుండా మాట్లాడడం వల్ల నిన్న ప్రత్యర్థి మీడియాకు ఒక ఆయుధం ఇచ్చినావు. అంటే వెండి ఆవు, బంగారు పందా అంటే మీ హిందూ మతం మీద విశ్వాసం లేదు కాబట్టి హిందూ పవిత్రమైనటువంటి ఆవు పైన విమర్శలు చేస్తాననేసారు. నేనంతా డిబేట్లు పెట్టుకునే సర్దిపారు. మీరు ఎందుకోసం పోయినారు కోర్టుకి? సమస్యను పరిష్కరించడంతో పాటు వైసీపీ ముందున్న నిందను పోగొట్టడం కోసం పోయినారు, నిందలు వేసుకోవడం కోసం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మొత్తుకున్నట్టు మీ స్పోక్స్ పర్సన్స్కు, మీ లాయర్లకు ఏం మాట్లాడాలి, కోర్టులో ఏం మాట్లాడాలి, మీడియాతో ఏం మాట్లాడాలి, సమాజానికి ఏం మెసేజ్లు చెప్పి ట్రైనింగ్ ఇస్తే బెటరు. లేకపోతే సమస్య పరిష్కారం కాకపోక కొత్త సమస్యలు నెత్తినేసుకుంటారు. ఇంకా నెత్తినేసుకోవడం మా ఆనందమైన జగన్మోహన్ రెడ్డి అనుకుంటే మనం చేయగలిగింది ఏం లేదు.